మీరు డెసిషన్ అంటే రాజకీయాల్లోకి రావాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది సార్? ఇది
ఇదే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ని ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి అత్యంత పెద్ద ప్రమాదం, ఉపద్రవం జగన్మోహన్ రెడ్డి గారు అనేది. సో ఆయన కానీ, ఆయన పార్టీ కానీ, ఆయన రాజకీయాలు కానీ తిరిగి భరించే స్థితిలో మన రాష్ట్రం లేదు. ఎందుకంటే 5 సంవత్సరాల్లో ఆయన చేసిన విధ్వంసం నుంచి తేరుకోవడానికి మనకు 10-15 ఏళ్ళు పట్టేటట్లుంది. ఆయన చేసినటువంటి అప్పులు, ఆయన వ్యవహరించినటువంటి తీరు, వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేయడం, అన్నింటినీ బలహీనపరచడం, అధికారులతో వ్యవహరించిన తీరు, కొంతమంది అధికారులను వెనకేసుకొచ్చిన తీరు, ఆయన రాజకీయాలు చేసిన తీరు, స్థానిక సంస్థల ఎలక్షన్లు నిర్వహించిన తీరు, రఘురామకృష్ణరాజు గారు లాంటి సిట్టింగ్ ఎంపీని పట్టుకొచ్చి ఏదో పిచ్చి కేసు ఒకటి పెట్టి కాళ్ళు ఎరగొట్టి పంపించడం, ఇలాంటివన్నీ కూడా చాలా దుర్మార్గమైన విషయాలు. ఇటువంటి ఉన్నప్పుడు అసలు సమాజం స్థిమితంగా ఉండలేరు.
ఉమ్,
అండ్ ఈ సమాజం స్థిమితంగా ఉండనప్పుడు మీకు ఎవరు కూడా ఒక 5 రూపాయలు పెట్టుబడి పెట్టాలన్నా, ఇంకొకటి వ్యాపారం చేయాలన్నా, ఇంకొకటి చేయాలన్నా ఎవరు ముందుకు రారు. బయట నుంచి వచ్చే వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు కూడా డబ్బులు పెట్టరు.
ఉమ్,
పోయి ఎక్కువ డబ్బులు ఉంటే బయట ఎక్కడన్నా పెట్టుకుందామని పోతారు, లేకపోతే చూద్దాంలే ఈయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పెడదాంలే అనుకుంటారు. ఆ పోయిన టైం మళ్ళీ తిరిగి రాదు. ఎంతోమంది ఈయన పెట్టిన ఇసుక ఇబ్బందులకి తట్టుకోలేక ఇల్లు కట్టుకోవడం మానేసిన సందర్భాలు నాకు తెలుసు.
ఉమ్. అవునండి.
అట్లా ఏ విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటారో తెలీదు, ఎంత దోపిడీ చేస్తారో తెలీదు. మద్యం విషయంలో జరిగింది ఆ అడ్డగోలు దోపిడీ, అలాగే మైనింగ్ విషయంలో అదే జరిగింది, ఇసుక విషయంలో అదే జరిగింది.
అది లిక్కర్ షాప్లో ఏంటంటే మొత్తం మన ఈ పేపర్లో చూడటమే 25 years వరకు ఆ ఇన్కమ్ మీద లోన్ తీసుకున్నారండి.
లోన్ తెచ్చేశారు. అవును,
అలా వచ్చి హ్యాపీగా ఖర్చు పెట్టుకుందాం అని అనుకున్నా లేదు, దాని మీద లోన్ తెచ్చేసారు.
ఇంకా 25 సంవత్సరాల పాటు మనం కట్టుబడి ఉన్నాం ఆ అగ్రిమెంట్.
అంటే ఎంత 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం మనం. అవునండి,
ఈ లోపల మనం పాలసీ మారుద్దామన్నా వీలు పడదు, ఏదైనా అప్పు తీర్చాలిగా. సో అదే అనేది తేరుకోలేని స్థితికి నెట్టేశారు గవర్నమెంట్ సమాజాన్ని.
అవునండి. అసలు మీరు ఏ పోస్ట్లో జాయిన్ అయ్యారు సార్?
ఏదండి,
మీరు ఐపీఎస్ అయిన తర్వాత ఏ పోస్ట్లో ఫస్ట్ ఎక్కడ?
ఫస్ట్ ఎవరైనా జాయిన్ అయ్యేది ఏఎస్పి అంటారండి, అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అంటే డిఎస్పికి ఈక్వల్, ఒక సబ్ డివిజన్కి ఇన్ఛార్జ్గా ఉంటారు.
ఓకే అండి. ఎక్కడెక్కడ ఫస్ట్ అండ్ పోస్టింగ్ అన్న?
అది ఫస్ట్ పోస్టింగ్ నాది కరీంనగర్ జిల్లా పెద్దపల్లి అండి, పెద్దపల్లిలో ఏఎస్పి.
పెద్దపల్లి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు తను పనిచేసిన 9 మంది ముఖ్యమంత్రుల గురించి చెప్పారండి ఆయన. అంటే ఆయన జాయిన్ అయినప్పటి నుంచి రిటైర్డ్ అయ్యే వరకు ఆఖరిని జగన్ గురించి కూడా చెప్పారండి. లిఫ్ట్లో ఉన్నప్పుడు ఎలా మాట్లాడారు, లిఫ్ట్ ఎక్కుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అటండి, అన్నా ఇదివరకు ఆ రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు, 2020 మ్యాచ్ ఆడుతున్నాం, ఏ రోజు ఆ రోజే అసలు నువ్వు నేనేం చెప్తా చేసేయాలని చెప్పారన్నారట. అది లిఫ్ట్లో ఎక్కుతూ అంత ఫాస్ట్గా అని. మరి చంద్రబాబు నాయుడు గారికి ఈయనకి డిఫరెన్స్ ఏంటని అడిగానండి. చంద్రబాబు నాయుడు గారు ఇంకేమున్నాయి సలహాలు, ఇంకేముంటున్నాయి, ఇంకేం చేస్తే బాగుంటుందని ఒక మార్నింగ్ 10 to evening 8 వరకు భోజనాలు పెట్టించి అడుగుతారటండి. ఇంకేం చెప్తారు ఇంకేం. ఈయన డెసిషన్ తీసుకుని వచ్చి కూర్చుంటారటండి. ఇది డెసిషన్ తీసుకున్నాము అయిపోయింది అని. అలాగే మీరు ఎంతమంది ముఖ్యమంత్రులు చూస్తుంటారు కదా సార్ మీరు?
చాలామంది చూశారండి, లెక్క పెట్టలేదు. కానీ నేను జాయిన్ అయినప్పుడు నాకు గుర్తున్నంత వరకు జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేవారు. తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చారు. తర్వాత ఎన్టీ రామారావు, then Chandrababu Naidu గారు, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి
జగన్ రెడ్డి గారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఆవిడ యొక్క స్టైలు అంటే అప్పటి రాజకీయాలు ఇప్పుడు రాజకీయాలు మారిపోయినాయండి సుమారుగా.
మానేచ్చారు. ఏమండి, 30 సంవత్సరాల్లో సమాజం మారకుండా ఉంటుంది, రాజకీయాలు మారకుండా ఉంటాయి అనుకోవడం మన అమాయకత్వం అవుతుంది.
అమాయకత్వం అవుతుంది. అవునండి, అవునండి.
ఖచ్చితంగా మారతాయి, అందులో విశేషం ఏమీ లేదు.
అంటే మేము ఆ అసెంబ్లీలో కూర్చుని వీళ్ళిద్దరు ఫ్రెండ్స్లా మాట్లాడుకునేవారండి, లేకపోతే అసెంబ్లీలో ఫైట్ చేసుకునేవారు. బయటకు వచ్చి ఒకరికొకరు కాఫీ తాగడం అవన్నీ మేము పేపర్లు చూసేవాళ్ళం అండి. ఇక ఇలా కక్ష రాజకీయాలు లేవు సార్, అది కక్షపూరిత రాజకీయాలు లేవండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అందరికంటే ప్రత్యేకం కదా. ఆయన్ని వేరే వాళ్ళు ఎవరితోనూ పోల్చలేం మనం. ఆయన విలక్షణమైన వ్యక్తి, విలక్షణమైన రాజకీయ నాయకుడు. ఆయన అంత డేంజరస్ కాబట్టి జగన్ నెవర్ అగైన్ అని నేను రోడ్డు ఎక్కాల్సి వచ్చింది.
మనం ఒక నినాదం
లేకపోతే ఆయన అందరిలాంటి రాజకీయ నాయకుడు అయితే ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఆయన చాలా ప్రత్యేకమైన రాజకీయ నాయకుడు, ఆయన చాలా ప్రమాదకరమైన రాజకీయ నాయకుడు.
భయపెట్టిన ముఖ్యమంత్రి అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారని ఒక పేరు వచ్చిందని అందరూ అంటుంటున్నారండి.
భయపెట్టడం ఒకటే కాదు, ముందు నాశనం చేస్తాడు, వ్యవస్థని నాశనం చేస్తాడు, సమాజాన్ని నాశనం చేసేస్తాడు. సో వెనక ముందు చూసుకునేది లేదు, దానికి వెరపులేని రాజకీయాలు అవి మనం భరించడం ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వల్ల కాదు ఆయన్ని మళ్ళా భరించడం. అందుకనే ఆ ముప్పు నుంచి తప్పించడం కోసమే నేను కూడా నా చేతనైంది చేయడం కోసం రంగంలో దిగాల్సి వచ్చింది.
అదే Jagan never again
Jagan never again అనేది దాని గురించి, అంతే తప్ప నాకేమి పర్సనల్ గ్రడ్జ్ కాదు ఆయనతో.
అంటే దానికి సాధ్యం అంటే ఎందుకంటే అంటే ఆయన 151 సీట్లు వచ్చినప్పుడు నేను పబ్లిక్ టాక్స్ ప్రజలందరూ అడుగుతుంటానండి, 30 సంవత్సరాలు ఉంటారని అన్నారండి. నిజంగా నేను కూడా ఆ ఇల్యూషన్ 30 సంవత్సరాలు ఉంటారని నేను అనుకోవటం, ఈ ఆఫీసర్లు కూడా అదే ఉద్దేశంతో తప్పులు చేశారనిపిస్తుందండి నాకు.
కావచ్చు, వాళ్ళు కూడా అలా అనుకుని ఉండొచ్చు. ఎనీవే, ఈ 30 సంవత్సరాలను 50 సంవత్సరాలను మనం చేయాల్సిన పని మనం చేయాలి కదా. ఆఫీసర్లు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి, వాళ్ళ విచక్షణ ఉపయోగించాలి, వాళ్ళకి చట్టపరంగా ఉన్నటువంటి అధికారాలని ఉపయోగించుకోవాలి. ఏది చేయకూడదో కూడా చట్టం చెప్తుంది కదా, అవి చేయకూడదు. ఆ జాగ్రత్తలు ఎవరైనా తీసుకోవాలిగా. చీఫ్ మినిస్టర్ ఎవరుంటే మీకెందుకు?
మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి కదా ముందు.
ఎప్పుడన్నా మీ మొత్తం ఈ కెరీర్లో అంటే రూల్ డివేట్ చేసి ఏదైనా వర్క్ చేయమని అన్నారు సార్ రాజకీయ నాయకులు ఎప్పుడన్నా?
అడిగారండి, చాలాసార్లు అడిగారు, చాలామంది అడిగారు. దాన్ని సున్నితంగా రిఫ్యూజ్ చేసేవాళ్ళు. వాళ్ళకి నొప్పి కలగకుండా వాళ్ళతో పరుషంగా దురుసుగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు.
అదే కొద్దిగా ఇబ్బంది అవుతుందనో అలా చెప్పే విధానం.
ఇది వీలు పడదులేండి సార్, ఇంకేదన్నా ఉంటే చెప్పండి, ఇది వీలు పడదు, పలానా కారణాల వల్ల వీలు పడదు, నేను చేయను అది అని మొహమాటం లేకుండా చెప్పేవాళ్ళు. వాళ్ళు కూడా నొచ్చుకునేవాళ్ళేం కాదు, వీడికి ఇంతేలే, వీడు ఎక్కడో మనకి దొరికాడు, వీడు ఉన్నంతకాలం ఇంతేలే అన్నట్టు ఉండేవాళ్ళు, సర్దుకునేవాళ్ళు వాళ్ళు కూడా.
అంటే నేను ట్రాన్స్ఫర్ చేపిస్తాను చూడు, నిన్ను ఏం చేపిస్తాను సార్ బెదిరింపులు.
రాజకీయ నాయకులు ఎప్పుడు బెదిరించరండి, నిజంగా చేస్తే చేసి చూపిస్తారు, అంతే తప్ప నోటి మాటతో ఎవరు బెదిరించరు.
ఓకే ఓకే.
ఈస్ట్ గోదావరిలో ఉన్నప్పుడు కూడా చాలా మంది చాలా విషయాల్లో అడిగేవాళ్ళు నన్ను. అక్కడ ఒకటి మృదువుగా మాట్లాడతారు ఒకటి, కానీ సున్నిత మనస్కులు కూడా. వాళ్ళని కొంచెం మనసు ఇరిగిపోయినా కానీ మళ్ళా మన మీద కత్తి కట్టేస్తారు చిన్న చిన్న విషయాలకు కూడా. మీకు తెలుసు కదా అవన్నీ.
అవునవును అవునండి.
సో అయినా కానీ వాళ్ళకి చెప్పాల్సిన దగ్గర స్పష్టంగా చెప్పేవాళ్ళం, ఇది వీలు పడదు సార్ అని. మీకు ఎక్కడైనా లా అండ్ ఆర్డర్లో కానీ, కేసులు రిజిస్టర్ చేయడంలో కానీ, ఇన్వెస్టిగేషన్లో కానీ మీకు తేడా ఉంటే, తప్పు జరిగితే చెప్పండి, నేను ఇమీడియట్గా కరెక్ట్ చేస్తాను, మా ఆఫీసర్ల మీద చర్యలు తీసుకుంటాను. అంతేగాని మీకు చెప్పి ఎఫ్ఐఆర్ కట్టాలి అంటే అది సాధ్యపడదండి. మీకు చెప్పి మీ పర్మిషన్ తీసుకుని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం అనేది సాధ్యపడదు
అని డైరెక్ట్ చెప్పేసేవారు, చెప్పాడు.
మొహమాటం లేకుండా చెప్పేవారు.
అదే నువ్వు వాళ్ళు అర్థం చేసుకునేవాళ్ళండి. అమ్మో ఈ ఏబి వెంకటేశ్వర గారికి కొన్ని ఉంటాయండి, మీరు చూడగానే ఈ ఏబి వెంకటేశ్వర గారు చేయర్రా అని ఒక ఆలోచనకు వచ్చేస్తారండి వాళ్ళు.
2-3 కేసులు టెస్ట్ చేస్తారు, ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకుండే ఒత్తిళ్ళు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళనే వాళ్ళు కొంతమంది, అదేంటి సార్ మాకు చెప్పకుండా ఎఫ్ఐఆర్ కట్టేస్తే మేము ఉన్నది ఎందుకు, మేము రాజకీయాలు ఎట్లా చేయాలి, మా దగ్గరికి ఎవడన్నా వచ్చి సార్ ఇట్లా నాకు ప్రాబ్లం ఉందని మాకు చెబితే, మేము ఎస్ఐకి చెబితే అప్పుడు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తే మాకు పరువు నిలబడద్ది. అంతేగాని డైరెక్ట్గా ఎస్ఐ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తే మేమెందుకు ఇంకా అనేవాళ్ళు. లేదండి, అట్లా కుదరదు, చట్టం అట్లా, అది పద్ధతి కూడా కాదు. ప్రతి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీ పర్మిషన్ తీసుకుని ఎఫ్ఐఆర్ కట్టాలంటే అది మంచిది కూడా కాదు. రేపొద్దున మీకైనా మీ మనుషులకైనా అటువంటి ప్రాబ్లం ఎదురవ్వచ్చు, కాబట్టి అది వద్దులే, ఇంకేదన్నా మాట్లాడదాం అనేవాడు.
అదే.